నమస్తే, నేను నాగశ్రీ, nagasree Diariesకి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో, గచ్చిబౌలి, హర్ష. ఈరోజు చూపించేవన్నీ కూడా చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఏం శారీస్ అంటావు?
ఇవాళ బనారస్ పట్టు పైన హ్యాండ్ బాందిని అండ్ చీనియా పట్టు, అదే బనారస్ లైట్ వెయిట్ పట్టు అండ్ డార్క్ కలర్స్.
అచ్చా, సాధారణంగా ఎప్పుడు మనకి హర్ష దగ్గర నుంచి బెనారసి పట్టు అంటే ఇప్పుడు నేను కట్టుకున్న ఇలా లైట్ కలర్స్ వస్తాయండి. చాలా వరకు తను ఎక్కువ పేస్టల్ షేడ్స్కి తను బ్రాండ్ అంబాసిడర్ లాగా అనుకోండి.
Pastel shades కూడా ఉన్నాయి,
<laughs> దాంతోపాటు కొన్ని డార్క్ కూడా ఉన్నాయి.
దాంతో పాటు డార్క్ కలర్స్ ఉన్నాయి.
అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవన్నీ మనకి 7,000 నుంచి 12,000, 10,000, 11,000 ఆ వరకు ఉన్నాయి.
ఓకే, అచ్చా
మనం ఆఫర్ మీ వీడియో 25% ఇస్తున్నాము with free shipping all over India.
అచ్చా, ఎంతవరకు? 25 25% వస్తుందండి. ప్లస్ మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇక మరి స్టార్ట్ చేసేద్దాం. First sari bandhani,
First bandhani Ajrakh ప్రింట్తోని hand bandhani మొత్తము
అజ్రక్ ప్రింట్ ప్లస్ బ్లౌజ్ కూడా అజ్రక్ ప్రింట్ తోటి వచ్చింది కదా.
అజ్రక్ ప్రింట్తో వస్తుంది.
ఇది బాందిని పట్టు కింద వస్తుందండి క్లాత్. ఇది బాందిని పట్టు వచ్చి ఇదంతా కూడా మనకి బాందిని హ్యాండ్ బాందిని వస్తుంది.
బాందిని పట్టు హ్యాండ్ బాందిని చేశారు.
ఎంతవరకు ఉన్నాయమ్మా?
12,950, 25% off.
అచ్చా, దీని మీద 25%.
ఇది ఒక్కటే పీస్ ఉండిపోయింది.
అచ్చా, అదొక్కటే ఉంది కాబట్టి.
యా, <laughs> ఇవి ఇప్పుడు అన్నీ ప్యూర్ పట్టు పైన హ్యాండ్ బాందిని చేసాం.
అచ్చా, ప్యూర్ పట్టు పైన మనకి కంచి పట్టు, కంచి బోర్డరు అలా వస్తుంది. ఒకసారి ఏదైనా పాలిషింగ్ చేయించాలా ఇవి?
ఇది హాఫ్ పాలిష్, ఇలా కడితేనే దీని లుక్ ఇలా ఉంటుంది. ఫుల్ పాలిష్ చేపిస్తే మళ్ళీ ప్రింట్ లా కనిపిస్తుంది బాందిని.
ఆహాహా,
ఇది ఆల్రెడీ హాఫ్ పాలిష్డ్, హైట్ కూడా బాగానే ఉంటుంది, సరిపోతుంది అందరికీ.
ఓ అందం ఉండదు. అచ్చా,
ఇలాగే కట్టాలి, దీని వెరైటీ ఇలాగే బాగుంటుంది.
ఇలాగే కట్టాలి. అంటే మెత్తగా ఇలా బాందిని కనిపించాలి, మెత్తగానే ఇష్టపడే వారికి ఇది బాగా నచ్చుతుంది.
ఇది ఆల్రెడీ పాలిష్డే బాగుంది.
పాలిష్డ్ ఎంతవరకు?
8,850 tag price, 25% off. మళ్ళీ దాన్ని
ఇంచుమించు మనకి ఏంటంటే 2000 పైన తగ్గుతుందండి, అలా వచ్చేస్తాయి.
6,000 అలా వస్తుంది.
అంటే మంచి ధరలో వస్తున్నట్టే కదా.
చాలా మంచి ప్రైస్.
అవును, ఇది ఒక శారీ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి బ్లూ.
ఇది ఉల్టా పడ్డట్టుంది.
అచ్చా, ఇది బ్లౌజ్ ఉండదు, శారీ అంతా చూపిద్దాం.
ఇది బ్లౌజ్,
ఇది పళ్ళు వస్తుందండి, శారీ కలర్ ఇది.
ఇది శారీ
పళ్ళు ఇలాగా అసలు కాంట్రాస్ట్ ఎంత బాగా వచ్చిందో కలర్ కదా, చాలా బాగా ఇచ్చారు.
కాంట్రాస్ట్.
ఇలా వస్తుంది శారీ. ఇది కూడా బాందిని పట్టు, కంచి బోర్డరు. తను చెప్పినట్టు ఏంటంటే మీరు ఇలా కట్టుకుంటేనే చీర అందము, లేదు అనుకుంటే మీరు చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. ఎంతవరకు ఉంది?
12,450 ఉంది ట్యాగ్ ప్రైస్,
12,450. దీని మీద కూడా ప్యూర్ బాందని పట్టు, దీని మీద కూడా మీకు 25% డిస్కౌంట్.
25%.
ప్యూర్ బాందని పట్టులో మరొకటి.
దీంట్లో కూడా 2000 నుంచి వస్తున్నాయి. ఇవి మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్, pure hand bandhani.
ప్యూర్ తెలుస్తుంది కదమ్మా పట్టు ఇది.
Yeah,
ఈ పట్టు కూడా మనకి తెలుస్తుంది. ఇవన్నీ కూడా పట్టులో వస్తాయండి.
అవును,
ప్లస్ మళ్ళీ మనకి ఇందులో ఓకే, ఆహాహా, ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. యాక్చువల్లీ దీనికి ఒక స్టోరీ ఉంది రన్నింగ్ బ్లౌజ్కి. తక్కువ 2000 వాటికి కూడా కాంట్రాస్ట్ వస్తున్నాయని నేను రన్నింగ్ చేయించుకున్నాను బ్లౌజెస్. ఇవి క్లాసీగా ఉంటాయి.
అవునవును, సేమ్ క్లాసిక్ నిజమే. ఎందుకంటే తక్కువ వచ్చేసిన తర్వాత ప్యూర్లు చెప్పాలంటే కొంచెం బాధ వస్తుంది.
డిఫరెన్స్ తెలియట్లేదా?
అవును,
అది 10,650.
దీని మీద మనకి 2000 పైన తగ్గుతుంది హాయిగా, మీకు మంచి ధరకు వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ప్యూర్ బాందని పట్టు రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ రాదు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
10,650.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. బాందని పట్టులో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది నెక్స్ట్ మనకు వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది 8,850.
8850 అంటే ఆల్మోస్ట్ 1700 పైన తగ్గుతుందండి.
6,000 చేంజ్, 7,000 అలా వస్తుంది.
మంచిగా వస్తుంది. ప్యూర్ బాందని పట్టులో వస్తాయి ఇవన్నీ కూడా. బెనారసి చినియా పట్టు వచ్చి దాని మీద బాందని వీవింగ్ వస్తాయి, అలా వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉంటాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది 9,500.
9500. ప్రతి చీర మీద ఫ్లాట్ 25 ఉందండి. ఇది కూడా బాగుంది.
8,850.
ఇది 8850 అండి. మనకి ప్యూర్ బాందని మన పట్టు వస్తుంది, చినియా పట్టు. నెక్స్ట్ ఈ కలర్ కూడా బాగుంది. యాష్ కలర్కి మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవన్నీ కూడా ఏంటంటే ఇది కూడా Running.
Running blouse. ఇది యాక్చువల్లీ మనం డై చేయించుకోగలిగాము కలర్స్, అందుకే రన్నింగ్ పెట్టేసుకున్నాం. అవి ఆల్రెడీ డై అయ్యి వచ్చాయి కాబట్టి 8,000 రేంజ్, అందుకే అలా వదిలేసాం.
ఓ అవును, ఇది మళ్ళీ కావాలంటే డై చేయించుకోవచ్చు.
ఇది చాలా స్పెసిఫిక్ కలర్ కాంబినేషన్స్ ఇవి. 10,650.
బాగుంది. ఇప్పుడు ఈ చీరల మీద మీకు ఫ్లాట్ 25. ఇది కూడా బాగుంది.
ఇది చీనియా పట్టు, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్,
మనకి లెహరియా డిజైన్లా వచ్చింది, మీనాకారి బుట్టి వచ్చింది, చక్కగా రెండు వైపులా కూడా బెనారసీ బార్డర్. మళ్ళీ శారీలో మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
కాంట్రాస్ట్
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు ఎంత ఉందమ్మా?
పళ్ళు. ఇది 12,000 అలా ఉంటుంది. 12,650
12,650లో ఉందండి. మంచి బెనారసీ చినియా పట్టు, ప్యూర్ చినియా పట్టు. దీని మీద మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్.
కాంట్రాస్ట్.
నెక్స్ట్ వచ్చి ఇది ఆల్ ఓవర్ వీవింగ్, మీనాకారి బుట్టి, రెండు వైపులా చక్కటి బోర్డర్. ఇది కూడా మనకి చినియా, ప్యూర్ చినియాలకు వస్తుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అంతే 9000.
9,850.
దీని మీద మళ్ళీ మీకు 1800 పైన తగ్గుతుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి
ప్యూర్ చినియా పట్టు మీద మీరు ఇప్పటివరకు ప్రింట్స్ వీవింగ్ చూస్తుంటారు.
కదా.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ మొత్తం.
అస్తమాన కంచి బోర్డర్ కట్టలేకపోతున్నాం నిజమే కదా. క్లాత్ బాగుంటుంది చినియా, మెత్తగా చాలా బాగుంటుందండి.
<laughs> చాలా బాగుంటుంది.
బట్
అంటే దీంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది.
అవును,
ఇవైతే ప్యూర్. అంటే దీంట్లో ఇంత మెషిన్ ఎంబ్రాయిడరీ చేసినా శారీకి ఏం అవ్వలేదు, అంత క్వాలిటీ.
అవ్వలేదంటేనే అంత మంచి ప్యూర్ అండి.
అంతే.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
యాహ్!
చిన్న మంగళగిరి బోర్డర్ స్టైల్ ఇచ్చారు. అంటే చినియాలో కంచెలు ఇవన్నీ కట్టి నాకు కూడా చినియా పట్టు ఇష్టం, చాలా ఇష్టం హర్ష. ఎందుకంటే మెత్తగా హాయిగా ఉంటుంది. ఇలాంటి షూటింగ్లకు వచ్చిన పొద్దు నుంచి రాత్రి వరకు ఆ చీరతోటి ఉన్నా హాయిగా ఉంటుంది. కానీ ఏంటంటే అన్ని కంచి బోర్డరు బుట్టీలు వస్తాయి. అలాంటప్పుడు ఇలా వెళ్ళొచ్చు. ఎంతవరకు ఉందమ్మా ఇది?
8,500 tag price.
8500 ఉందండి. 1700 దాకా తగ్గుతుంది మీకు దీని మీద.
ఇది ఇంకొక వెరైటీ చీనియాలోనే ప్లేస్మెంట్ ప్రింట్, మన ప్యూర్ క్రేప్స్ కాన్సెప్ట్లో, కాకపోతే పట్టు.
సూపర్ శారీ. పట్టు మీద క్రేప్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ ఇలా. ఇంక అసలు మాటలు లేవులే ఈ చీర, అంతే.
చిన్న 1.5 ఇంచ్ బార్డర్ వస్తుంది. చాలా ట్రెండీగా స్టైలిష్గా ఉంటాయి.
అవును, అలా అని చక్కగా పట్టు కడతాం, మంచిగా అనిపిస్తుంది.
11,300 లైట్ వెయిట్ మంచిగా.
దీని మీద 2000 పైన తగ్గుతుందండి. ప్యూర్ పట్టు.
దాంట్లోనే ఇంకో కలర్.
ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది, స్టైలిష్గా ఉంది సారీ.
పట్టు కూడా చాలా సాఫ్ట్, అంటే ప్రీమియం స్టైల్,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద జాబ్స్లో ఉన్న వాళ్ళు మీరు ఏదైనా బిజినెస్ మీటింగ్స్కి, సెమినార్కి వెళ్ళాలి, కొంచెం మంచి కాస్ట్లీ చీర కట్టుకోవాలి, అలా అని హడావుడిగా ఉండకూడదు అని అనుకునే వారికి ఇవి బాగుంటాయి. మొన్న ఒక కెన్న ఎక్కడో బ్యాంక్లో వర్క్ చేస్తున్నారు ఏదో ఊర్లో, ఆవిడ ఫోన్ చేశారు, చాలా భలే కరెక్ట్గా చెప్తున్నారండి, మాకు మీటింగ్స్ మేము ఎక్కువ పట్టు కడతాము, అంటే సాఫ్ట్ పట్టు ఇలాంటివి కడతాము, ఆ పన్న మాకు అక్కడి నుంచి మీటింగ్లకి వెళ్ళిపోవాలి, అలాంటప్పుడు ఏ చీర బాగుంటుందని మీరు భలే చెప్పారండి అన్నారు.
చాలా క్లాసీ. అవును అవును అవును.
నిజమండి, ఇలాంటివన్నీ కూడా అలా బాగుంటాయి. ఇప్పుడు హర్ష వయసు పిల్లలైతే ఇది డిజైనర్ బ్లౌజ్లా కుట్టించుకోవచ్చు, మేమైతే హై నెక్ అలా వెళ్ళచ్చు.
10,500 tag price.
ప్రతి చీర మీద కూడా అన్ని ప్యూర్ ఉన్నాయండి. ప్రతి చీర మీద ఫ్లాట్ 25%. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇవి Harsha దగ్గర ఈ బెనారస్ చినియా చాలా బాగుంటాయి.
Blouse
నేను నా కట్టుకున్న అనుభవం మీద చెప్తున్నాను. సాఫ్ట్ ఉంటుందండి, క్లాత్ పాడవదు. ఎన్నిసార్లు కట్టాను ఇప్పటికీ కూడా బాగున్నాయి శారీస్. మీరు చక్కగా ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం మనం డార్క్ కలర్స్లో కొంచెం మంచి పార్టీ వేర్లోకి వెళ్తున్నాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగుంది. ఏం చెప్పమంటావు?
dark maroon, <laughs> dark మరూన్కి purple combination.
ఇదే ఫ్యాబ్రిక్, same ఫ్యాబ్రికే కానీ చూడటానికి ఎలా ఉంది చెప్పనా, ప్యూర్ మనకి కథాన్ పట్లు పెద్ద పెద్ద ఉంటాయి చూస్తా అలా ఉంది.
Same అవును అవును.
ఎంత ఉందమ్మా?
11,500,
సూపర్ శారీ అండి. 11,500 ఉంది. ఇది మీకు దగ్గర దగ్గరగా 2,200 పైన తగ్గుతుంది.
25%.
మంచి ప్రైస్లో 9,000 చేంజ్లో వస్తుంది. కడితే మాత్రం ఒక 20-30 వేల చీరలానే ఉంటుంది.
<laughs> మీరు ఇందాక చూసిన దాంట్లో కలర్.
చాలా బాగుంది కలర్. ఇంకా పేస్టల్ షేడ్స్ అయితే చెప్పక్కర్లేదు, కావాల్సినట్టు దొరుకుతాయి
ఈ వెరైటీ అయితే మన దగ్గరే వచ్చాయి, మీరు చేయలేదు.
అంతే, ఎక్కడ లేదు.
<laughs> మీరు చేయలేదు.
ఇంకొకటి బెనారసి అంటే నా వీడియోలన్నీ చూసి ఆ ప్రకారం పెడుతుందండి అమ్మాయి.
<laughs>
నెక్స్ట్ ఏంటంటే ఇది ఎవరు తేలేదు అంటే ఇలా బెనారసి చినియా పట్టు హర్ష ఫస్ట్ నుంచి ఇష్టపడుతుందేమో నాకు తెలియదు కానీ ఎక్కువ ఉంటాయి.
అవును, చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది దీనిపైన మనకి.
కట్టుకున్నా కూడా నేనే కడుతున్నాను కదా, చెప్తున్నాను కదా.
అవును.
ఫస్ట్ తను ఓపెనింగ్ అప్పుడు అటు ఇటు అడ్డదిడ్డంగా చూసేదాన్ని వీడియో చేసినప్పుడు. సో అప్పుడు కొన్న చీర ఇప్పటికీ కూడా చాలా బాగుందండి.
<laughs>
ఇవి మన్నకం బాగుంటాయి, మీ ఇష్టం ఎలా కట్టినా అఫీషియల్గా ఉంటాయి, బాగుంటాయి.
11,000 tag price.
అచ్చా, ఇది కూడా అసలు ఎక్సలెంట్, మాటలు లేవు అంతే.
ఈ శారీ చూడండి.
కూల్గా వేసుకుంటే మన నల్లపూసలు చాలు, లేకపోతే ఏదైనా బీట్స్ వేసుకోవచ్చు.
అంటే యాక్చువల్లీ మీ వీడియోస్ చూడడం కాదు కానీ మేము కొంచెం, మీరు ఇన్ని వీడియోస్ చేసేసరికి మాకు కూడా కొంచెం జాగ్రత్తగా తెచ్చుకోవాలన్న ఐడియా వస్తుంది.
తెచ్చుకోవాలి, ఏదైతే జనానికి కనెక్ట్ అవుతామో అనేది, అంటే ఏది పడితే అది కాకుండా కొంచెం వెరైటీ.
అది
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేసరికి మనం లాస్ట్ గత వీడియోలో కూడా చాలా మంచి మంచి వెరైటీస్ కలర్స్ చూపించామండి. ఇప్పుడు చినియాలో చూడండి, మనం చినియా అనగానే మార్కెట్కి వచ్చేటప్పటికి జరీ వీవింగ్, ఒక కంచి బోర్డరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇంతే ఉంటుంది. కానీ ఇక్కడ తను ఏం చేస్తుంటే ఈ చినియా పట్టులోనే డిజైనర్ శారీస్ పట్టుకొస్తుంది. ఎంత బాగున్నాయో. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
25%
ఇది కూడా చాలా బాగుంది, మంగళగిరి బార్డర్ స్టైల్లో వచ్చింది. చిన్న చిన్నగా floral లాగా machine embroidery చేశారు.
machine embroidery, plain blouse.
శారీ అంతా ఇలా వస్తుంది, హాయిగా ఉంది, కూల్ కలర్ కదా.
ఇందాక మీరు చూసిన దాంట్లో కలర్
మనం ఒకటి చూసామండి ఫస్ట్లో, మొత్తం శారీ అంతా ఎంబ్రాయిడరీ చేశారు ఆ టైప్. ఇవన్నీ కూడా 10, 12 ఆ రేంజ్లో ఉంటాయి, 10 లోపు వచ్చేస్తాయి, అంటే ఆఫ్టర్ డిస్కౌంట్.
10 లోపు వస్తాయి ఆఫర్ తర్వాత, After discount. ఇది కూడా చెక్స్ చీనియా పైన మెషిన్ ఎంబ్రాయిడరీ.
ఇది కూడా బాగుంది, మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చెక్స్ చినియా. ఓన్లీ చినియా పట్టులోనే అసలు డిజైనర్ శారీస్, పేస్టల్ షేడ్స్
9800.
చాలా బాగుంది. దీని మీద 1800 వరకు తగ్గుతుందండి.
Dark colours,
చినియాలో డార్క్ కలర్స్ ఇక చూసుకోక్కర్లేదు, చాలా బాగున్నాయి. కంచి బోర్డరు, ఫంక్షన్కి లైట్ వెయిట్లో కావాలనుకుంటే మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది.
running blouse.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా ఇవి?
ఇవి అంతే 7, 8, 9900, 25% ఆఫ్. దీంట్లో
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్, బ్యూటిఫుల్ శారీ. ప్లస్ మనకి ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది అంతే.
9250.
ఇవన్నీ 9000, 10,000 ఆ రేంజ్లో ఉంటాయి. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. ఇది కూడా బాగుంది మొత్తం.
దీనికి Contrast blouse,
అచ్చా, ఇలా కదా. ఇవి మన్నకం బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మీరు డ్రై వాష్కి ఇచ్చుకుని జాగ్రత్త కట్టుకుంటుంటే అసలు పాడవో ఈ చీరలు.
కంఫర్ట్ కూడా ఉంటుంది.
కంఫర్ట్ ఉంటాయి. ప్లస్ మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా లైట్, ఒకవేళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండిపోలే ఫంక్షన్లో అంటే ఇలాంటి వాటికి మీరు వెళ్ళిపోవచ్చు. స్కాలప్ వచ్చింది, మొత్తం శారీ అంతా ఉంది చక్క శారీలో.
స్కాలప్స్, చీనియాకే స్కాలప్. శారీ అంతా ఉంది
తర్వాత మధ్యలోనేమో బుట్టి వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్.
మొత్తం దగ్గరగా బూటీ.
సూపర్ శారీ ఇది.
ఇది తక్కువ రేంజ్ ఉంది, 9550, 25%.
9550, 25% అంటే ఆల్మోస్ట్ మీకు 2000 దాకా తగ్గుతుంది. 7000 చేంజ్లో మీకు ఈ శారీ వచ్చేస్తుంది. ఎంత బాగుందో, ప్యూర్ పట్లే వస్తున్నాయండి హాయిగా.
ప్యూర్ పట్టు.
ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. లెహరియా డిజైన్ స్టైల్ ఇచ్చారు, రెండు వైపులా సిల్వర్ బార్డర్. వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ పట్టు బ్లౌజ్.
Contrast blouse.
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ చినియా పట్టులో మనకి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది.
మంచి రెడ్.
రెడ్ శారీ, దీనికి కాంట్రాస్టా? వా, ఎంత బాగున్నాయి శారీస్ ఇవి, చాలా బాగున్నాయండి.
కాంట్రాస్ట్ బూటీ బ్లౌజ్.
చినియావి చాలా బాగున్నాయి ఇవాళ.
10,000 అలా ఉంది.
నెక్స్ట్ చినియాలో మనం ఈ బుటి,
మంచి ఎల్లో, గ్రీన్ బ్లౌజ్.
మంచి ఎల్లో, ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్టోర్లోనే బ్లౌజ్ స్టిచ్ చేయగలరు కాబట్టి బొటిక్ కూడా ఉంది. సో దూరంగా ఉన్నవారు మీరు ఏమైనా 2-3 చీరలు ప్లాన్ చేసుకుని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుంటానంటే చేయించుకుని తెప్పించుకోవచ్చు.
చాలా మంది అలాగే మెజర్మెంట్స్ పంపిస్తున్నారు, బ్లౌజ్ చేసి పంపిస్తున్నారు, డిస్పాచ్ చేస్తున్నాం.
అన్నీ చేసి పంపించేస్తున్నారు.
ఎలాగో ఫ్రీ షిప్పింగే కదా అని.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి చినియాలో మంచి వెరైటీ అండి. అసలు ఎంత బాగుంది కదా, హాయిగా ఉంటాయి.
పర్పుల్
చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈవినింగ్ దాకా అలా ఉండిపోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏంటంటే వీటి మీద స్పెషల్గా ఫ్లాట్ 25 ఇస్తుంది కాబట్టి ఈ 25%లో మీకు చాలా వరకు తగ్గుతుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, అసలు చినియాలో చినియా సిల్క్, చినియా పట్టులో ఇలాంటి వెరైటీ ఇన్ని శారీస్ అక్కడ దొరకవండి. ఇవి సెకండ్ ఆప్షన్గా, అంటే మనం ఇప్పుడు పట్టు చీరలు అవి పెద్ద పెద్దవి కట్టేసుకున్న తర్వాత కొంచెం చిన్నది కట్టుకోవాలనుకుంటాం సందర్భాన్ని బట్టి. అలాగే ఇది ఎవరింటికైనా వెళ్ళినప్పుడు జస్ట్ అట్లా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవడం కొంచెం క్లాస్గా, నేను ప్యూర్లు కట్టే అలవాటు ఉంది అని అంటూ ఉంటారు కదా, అటువంటి వారందరికీ బాగుంటాయి.
చాలా ట్రెండీగా
అలా కూడా ఉంటాయి చక్కగా. ఇలా ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి ఇది ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఫ్యాబ్రిక్ ఏమో పట్టు, చీర చూస్తే డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది.
పట్టు.
ఎంత ఉందమ్మా దీని మీద మనకి flat 50%, sorry flat 25% discount ఉంది.
11,300, 25%.
ఈ కలర్ కూడా ఎంత బాగుందో కదా,
కలర్ కాంబినేషన్స్ ప్రింట్స్కే అసలు వీటికి.
కదా వదలలేము చీర, అంత బాగుంది.
ఆహా, అసలు అండ్ చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్,
ఎంత కట్టినా పాడవదండి, మంచిగా ఉంటుంది పట్టు, నలగవు.
నలగదు
ప్లస్ మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు వీటికి.
అసలు. మన ప్యూర్ క్రేప్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి.
అంతే, అలా కట్టుకుంటూ వెళ్ళొచ్చు. కొంచెం పట్టే మంచి. ఇప్పుడు జాబ్ చేసే వారికి చాలా బాగుంటాయండి. బిజినెస్ సెమినార్స్, మీటింగ్స్ అటువంటి ఉన్నప్పుడు ఇవి చాలా క్లాస్ లుక్ ఇస్తాయి. నెక్స్ట్ ఇది ఒక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇందులో కలెక్షన్ ఏ చీర వదిలేలా లేదండి, చాలా బాగున్నాయి. మంచి మనకి చినియా సిల్క్, చినియా పట్లో మంచి డిజైన్స్. దీని మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కట్టుకోవాలి, ట్రెండీగా ఉండాలి అనుకునే వాళ్ళకి
అంటే హ్యాండ్లూమే కడతాము, మామూలు కట్టము అని అనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయి.
చాలా
అంటే ఇంత కలెక్షన్ కూడా బయట లేదు. సో అటువంటప్పుడు ఇవి తన స్పెషల్ ఒక మాటలో చెప్పాలంటే ఎక్కువ దొరుకుతాయి మనకు.
<laughs>
ఆల్మోస్ట్ చాలా డిజైన్స్ పెట్టాను, మీరు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు వెంటనే తీసుకోవచ్చు.
మీరు చేయలేదు అసలు ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్.
చేయలే అసలు ఎక్కడా లేవు, ఎవరి దగ్గర లేవు. బాగున్నాయి. అంటే నాకు కూడా జోష్ వస్తుంది. ఇప్పుడు మీరు అందరూ పెట్టింది నువ్వు పెట్టావనుకో, రేట్ అడుగుతాను, ఇంకా ఎవరి దగ్గర తక్కువ ఉంటే వాళ్ళకి హైలైట్ చేస్తూ
మీరు చేయలేదంటే మార్కెట్లో లేనట్టే.
లేనట్టే. ఇది కూడా ఎంత బాగుంది అసలు. ఈ ఫ్లోరల్లో వచ్చిన ప్రింట్స్ అన్ని శారీస్ కూడా పూర్తి క్రేప్ ఉన్నట్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! అవును. టెక్స్చర్ కూడా అలాగే ఉంటుంది. పట్టువే కానీ ప్యూర్.
అలాగే ఉంది. అవును,
ఇది పెన్ కలంకారీ.
ఇది కూడా చాలా బాగుంది. పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది, రెండు వైపులా చక్కగా జరీ బోర్డర్. అండ్ శారీ వచ్చి మనకి ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే మనకి బయట మార్కెట్లో దొరికే షాపుల్లో ఉండేవి కాదండి. చాలా వరకు కూడా ఏంటంటే ఈ కలెక్షన్ ఇష్టమైన వాళ్ళే పట్టుకొస్తారు. సో మనకి సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో ఏంటంటే హర్ష దగ్గర ఇవి చాలా మంచి కలెక్షన్ ఉంది. నేను కట్టుకున్న లైట్ వెయిట్ బెనారస్ పట్టు, ఈ శారీస్ ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. సో మీకు కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి కలర్స్ ఉన్నాయి.
సో ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అవి 8000 ఆ రేంజ్ ఫస్ట్.
8000 నుంచి స్టార్ట్ అవుతాయి. వాటి మీద కూడా మనకి కొంత డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఇవి కూడా నేను కట్టుకున్న వెరైటీ కూడా చాలా బాగుంటాయండి. ఇది చాలా బాగుంది డిజైన్. ఇవన్నీ కూడా పట్టు ఫ్యాబ్రిక్. పట్టు ఫ్యాబ్రిక్ మీద మనకి digital prints, floral print, Kalamkari print అలా వచ్చాయి. ఈ ప్రతి శారీ మీద కూడా మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. సంప్రదాయ డిజైనర్ స్టూడియోలో బొటిక్ కూడా ఉంది కాబట్టి ఇక్కడే మీరు బ్లౌజు డిజైన్ చేంజ్ చేసుకుని తెప్పించుకోవచ్చు. వస్తాము స్టోర్కి అనుకునే వాళ్ళు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. ఎవరైనా స్టోర్స్కి ఇక్కడ దగ్గర వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఆ! వచ్చారు.
ఓకే, మీరు మళ్ళీ కొత్త వెరైటీ కూడా చాలా బాగా వచ్చాయండి. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Sampradaya designer studio, Gachibowli. Thank you so much.